నేటి కథనంలో జ్యో పాప ఇరుక్కుపోయింది. సుమిత్ర, దీప ఒకే మాటపై నిలబడడంతో తెల్లపోయింది. ఈ క్రమంలోనే కాశీ ప్రమాదంలో పడ్డాడు. పైగా దాసు ఊరిలో లేడు. ఈ క్రమంలోనే కాశీ అరెస్ట్ కథనాన్ని మలుపు తిప్పబోతోంది. ఈ క్రమంలో జ్యో పాపపై తాత ఫైర్ కావడం ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు ఆ వివరాలన్నీ చూద్దాం. శివనారాయణ ఇంటికి జ్యోత్స్న రెస్టారెంట్ ఉద్యోగులు సమస్యలు చెప్పుకోవడానికి వస్తారు. జో కోపంగా వాళ్లను మీరెందుకొచ్చారు, ఆఫీసులో మాట్లాడుకుందాం పొండి అంటే శివనారాయణ, దశరథులు కోప్పడతారు జో మీద. ఇక వాళ్ల సమస్య చెప్పమంటాడు తాత. అప్పుడే కార్తీక్ గుమ్మంలోకి అడుగు పెడతాడు. అంతా వింటూ ఉంటాడు. ఈ మధ్య కంపెనీ లాస్లో ఉందని, నష్టాలు వస్తున్నాయని తరచుగా వినిపిస్తున్నాయి. మా మీద కొంత ఒత్తిడి ఉన్నమాట వాస్తవమే. ఆ భయంతోనే మీ దగ్గరకు వచ్చాం సార్ అంటారు ఉద్యోగులు. మీరు ఎలాంటి భయం పెట్టుకోనక్కర్లేదు, మీరు వెళ్లండి అనడంతో వాళ్లు వెళ్తూ వెళుతూ కార్తీక్ కనిపించడంతో చాలా గౌరవంగా పలకరిస్తారు. మా తాతతో మాట్లాడిందంతా నేను విన్నాను, మీరేం భయపడక్కర్లేదు అని అంటాడు కార్తీక్ వాళ్లతో. అయితే ఉద్యోగులు మాట్లాడే వరకు సుమిత్ర, పారు, జో, తాత, దశరథ్ అంతా అక్కడే ఉంటారు. కార్తీక్ అలా వాళ్లకు ధీమానిచ్చి లోపలికి రాగానే పారు వెటకారంగా, డ్రైవర్ వాళ్లకి ధీమా ఇవ్వడమేంటో చిత్రం అంటూ తిప్పుకుంటుంది. దాంతో శివనారాయణ కోపంగా, వాడికా సత్తా ఉంది, కొన్ని కొన్ని మనం ఒప్పుకు తీరాలి పారిజాతం, మనల్ని ఓసారి కంపెనీ సమస్యల నుంచి గట్టెక్కించింది వాడే, ఆ సంగతి మర్చిపోయావా అంటూ నోరు ముయిస్తాడు. వెంటనే దశరథో శివనారాయణ, దశరథ 10 నిమిషాల్లో కంపెనీ ఆడిటర్ నా ముందు ఉండాలి అని అంటాడు. సరేనంటాడు దశరథ్. దాంతో జోకి భయం మొదలవుతుంది మనసులో. నా తప్పుడు లెక్కలన్నీ బయటపడతాయేమో, ఎలా తప్పించుకోవాలి, ఏం చెయ్యాలి అని మనసులో వణికిపోతూ ఉంటుంది జో. అయితే కార్తీక్ నవ్వుకుంటూ, అన్నిసార్లు నువ్వు తప్పించుకోలేవు చిన్న మరదలా, ఈసారి గట్టిగానే ఇరుక్కోబోతున్నావు అనిపిస్తోంది నాకు. నువ్వేంటో ఇక్కడ అందరికీ అర్థం కావాలే, ముఖ్యంగా మా అత్తకు తెలియాలి అని అనుకుంటాడు మనసులో. ఇక జో టెన్షన్ పడడం గమనించిన సుమిత్ర, మళ్లీ ఏదైనా తప్పు చేసిందా, ఎందుకు కంగారు పడుతోంది, దీన్నెలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావడం లేదు అనుకుని పైకి వెళ్ళిపోతుంది. ఇక సీన్ కట్ చేస్తే కాశీ, స్వప్న కారులో నవ్వుకుంటూ సంతోషంగా వెళుతూ ఉంటారు. ఇంతలో కంపెనీ నుంచి ఫోన్ వస్తుంది. కాశీ, కంపెనీ కొందరు ఉద్యోగుల్ని తొలగించేసింది, అందులో నీ పేరు కూడా ఉంది, నేనేం చేయలేను, ఇది కంపెనీ నిర్ణయం, నువ్వు రేపటి నుంచి జాబుకి రానక్కర్లేదు అని మేనేజర్ చెప్పి కాల్ కట్ చేస్తాడు. దాంతో కాశీ కారుకి సడన్ బ్రేక్ వేసి ఆగిపోయి బాధపడుతూ ఉంటాడు. వెంటనే స్వప్న, ఏం బాధపడకు కాశీ, నీకు టాలెంట్ ఉంది, కష్టపడితే మరో జాబ్ వస్తుందిలే, కారు స్టార్ట్ చేయి, ఏం బాధపడకు అని నచ్చజెప్పి కారు స్టార్ట్ చేయిస్తుంది. అయితే కాశీ కారు నడుపుతోనే ఆలోచనలో పడతాడు. నేనెంతో కష్టపడ్డాను, ఇప్పుడు జాబ్ పోవడమేంటి అని తనలో తానే అల్లాడిపోతూ ఉంటాడు. ఇంతలో అటుగా వచ్చిన బండోడ్ని గుద్దేస్తాడు, వాడు పడిపోతాడు. ఆ యాక్సిడెంట్ చూసి స్వప్న షాక్ అయిపోతుంది. కాశీ కూడా షాక్లో ఉంటాడు. మొత్తానికి వాడు ఆ యాక్సిడెంట్లో చనిపోవడమో, తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరడమో పక్కా. దాంతో కాశీ డ్రైవింగ్ సరిగ్గా చేయలేదని అరెస్ట్ అవ్వడం కూడా పక్కాలాగే ఉంది. ఇక ఇప్పుడు ఈ కాశీ సమస్య ఇటు కార్తీకి, అటు కావేరి వాళ్ళకి, మరోవైపు పారుకి బాధను కలిగిస్తుంది. కాశీని కాపాడడానికి ప్రయత్నాలు మొదలు పెడతారు. ఇక కాశీని కాపాడే క్రమంలో జో దాన్ని అవకాశంగా మార్చుకోవచ్చు కూడా. మరోవైపు దాసు ఊర్లో లేడు. దీపా కార్తీక్లకు పిల్లలు పుట్టాలని ముడుపు తీసుకుని శ్రీశైలం వెళ్లాడు. ఈ క్రమంలో కాశీ ప్రమాదంలో పడడం ఇప్పుడు శివనారాయణకు సమస్యే.
ఎందుకంటే దాసుని శివనారాయణ క్షమించాడు కాబట్టి కాశీని కాపాడ్డంతో శివనారాయణ కూడా సాయం చేస్తాడేమో, అది చూడాల్సిందే. ఇదిలా ఉండగా ఆడిటర్ వస్తాడు. లెక్కలు వివరాలు ఉన్న బుక్కుని శివనారాయణకిచ్చి కూర్చుంటాడు. జో తెగ వణికిపోతూ ఉంటుంది. ఆ సమయంలో సుమిత్ర అక్కడుండదు. లాస్ట్ 3 నెలల నుంచి కంపెనీ లాస్లోనే నడుస్తోంది సార్ అని అంటుంటాడు. అప్పుడే దీప కాఫీ తెచ్చి అతని ముందు పెట్టి వెళ్లిపోబోతుంది. అయితే జో పాప, అవసరానికి మించి కంపెనీలో ఉద్యోగులు ఉండడం కూడా మనకు లాసే తాత. పైగా ఈ 50+ వారితో పని చేయించడం చాలా కష్టం తాత, వాళ్ళని తీసేయాలి. ఈ నిర్ణయం ఇదివరకు తీసుకున్నాను కానీ కొందరు అడ్డుపడి ఆపించారు. మనకేదో నిర్ణయం తీసుకోవడం చేతకాదు అన్నట్లు చేస్తూ ఉంటారు కొందరు అంటుంది దీప కార్తీక్లను ఉద్దేశించి. దీప ఆగుతుంది, అంతా వింటుంది. మనకది నిర్ణయం, అవతలి వారికి అది జీవితం. కొన్ని నిర్ణయాల వల్ల మంచి జరగొచ్చు, కానీ అవతలి వారికి తీవ్ర నష్టం జరుగుతుంది అని అంటుంది దీప. ఇంకా చాలా ఆపు అని అరుస్తుంది జో. వెంటనే ఆడిటర్ గారు మీరెళ్లొచ్చు అనేసి పంపేస్తుంది. వెంటనే దీపతో నువ్వు ఇంటి పని మనిషివి, కాఫీలివ్వు, సలహాలివ్వకు అని అంటుంది. ఇంతలో సుమిత్ర వస్తుంది. శివనారాయణ కోపంగా పైకి లేచి నీ సలహాల వల్లే నీ నిర్ణయాల వల్లే కంపెనీకి ఈ గతి పట్టింది అని అరుస్తూ ఉంటాడు. సుమిత్రను చూడగానే దీప అలా వంటగది వైపు వెళ్లిపోతుంది. శివనారాయణ జ్యో మీద ఫైర్ అవుతూ ఉంటాడు. నాశనమైపోయిన సత్యరాజ్ కంపెనీని కార్తీక్ నెంబర్ 1 స్థానంలో నిలబెట్టాడు. కానీ నువ్వు 1 ఇయర్గా మాటల్లో లాభాలు చూపిస్తున్నావు కానీ నిజం కాదు అని అంటాడు. నా నిర్ణయాలను ఎవరు గౌరవిస్తున్నారని లాభాలు తేవడానికి 50+ వారిని తీసేద్దామంటే ఎవ్వరూ వినడం లేదు. నాకు నచ్చని మనుషులతో ఎలా పని చేయించుకోవాలి, కంపెనీని ఎలా లాభాల్లోకి తీసుకురావాలి, ఏదైనా చెయ్యాలంటే నా నిర్ణయాలు నన్ను తీసుకోనివ్వాలి కదా అంటూ జో కూడా ఫైర్ అవుతుంది. అంతా వింటున్న దీప ఈ జో పంతం వదలడం లేదు, ఎవరైనా బుద్ధొచ్చేలా చెబితే బావుండు అని అనుకుంటుంది. అప్పుడే సుమిత్ర అంతా వింటూ మనకవి నిర్ణయాలు కానీ అవతలి వారికవి జీవితాలు అని అంటుంది. బిత్తరపోతుంది జో. తెల్లమొహం వేసి కూతురు చెప్పినట్లే చెబుతోంది అచ్చం అని రగిలిపోతుంది. దీప సుమిత్ర ఒకే మాట చెప్పారేంటి అని పారు కూడా ఆలోచనలో పడుతుంది. కార్తిక్ దీప కూడా సుమిత్ర మాటలకు ముచ్చట పడతారు. దీప మాట్లాడిందే సుమిత్ర అటు ఇటుగా అదే అర్థం వచ్చేలా మాట్లాడుతుంది. 50+ వారిని తీయడానికి వీల్లేదు అంటుంది సుమిత్ర కూడా దీపలాగానే. ఇక శివనారాయణ మాత్రం జ్యోతో నీకు నెల రోజుల టైం ఇస్తున్నాను, ఈ లోపు లాభాల్లోకి వచ్చిందా సరే సరి, లేకపోతే సీఈఓ పదవిలో నువ్వుండవు అనేసి వెళ్లిపోతాడు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.